ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు, అంటే అంగారకుడు. కొత్త ఏడాదిలో వీరికి ట్యూస్డే, థర్స్డే అండ్ సండే బాగా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీరు రెడ్ కలర్ మీకు బాగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని మార్పులు జరగనున్నాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేక ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే గురుడి ప్రత్యేక ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. నూతన సంవత్సరంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. రాహు కేతువులు వరుసగా ఆరు, పన్నెండో స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు మీకు ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీళ్ళకి కెరీర్ పరంగా చూసుకుంటే కొద్దిగా సమస్యలు అయితే ఉంటాయి. మే అయిపోయిన తర్వాత గురుడు ఈ రాశి నుంచి ఏడో స్థానంలో ప్రవేశించడంతో వీళ్ళకి కొత్త న్యూ ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. మరోవైపు శనిదేవుని ప్రభావంతో వీరికి కెరీర్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే పనులకు కొత్త సవాళ్ళు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ కెరీర్లో ఒక పొజిషన్కి వెళ్ళగలరు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే డబ్బు పరంగా వీళ్ళకి స్టార్టింగ్లో మంచిగానే ఉంటుంది. వీరు అనుకున్న సొమ్మును పొదుపు చేయడంలో మంచిగా విన్ అవుతారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ను బలోపేతం చేసుకునేందుకు మీ పార్ట్నర్తో మరియు మీ బ్రదర్స్తో మద్దతు పొందుతారు. రాహు కేతు సంచారం వల్ల కొన్ని కొత్త డబ్బు మార్గాలను మీరు పొందుతారు. గురువు ఎయిత్ పొజిషన్లో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి మీకు కొన్ని ఆపర్చునిటీస్ పొందే అవకాశం ఉంది. ఇక లవ్ విషయానికి వస్తే ఈ కొత్త సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి కొద్దిగా మార్పులు వస్తాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు సెవెంత్ ప్లేస్లోకి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు మీ పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు.
దీంతో మీరు ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవచ్చు. అయితే శని ఎనిమిదో స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో అంతా అనుకూలంగానే ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీ వ్యాపారంలో మీరు పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుంచి సానుకూల ఫలితాలను పొందుతారు. రాహువు కేతువు సంచారాలకు మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీకు వ్యాపారంలో కొత్త కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఇక ఫ్యామిలీ విషయానికి వస్తే కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలను అయితే పొందుతారు. గురుడు ఏడో స్థానం నుంచి మూవ్ అయ్యే సమయంలో మీ పార్ట్నర్తో సంబంధం చాలా బాగుంటుంది. పెళ్లి కాని వారికి కొత్త మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు అంతకు ముందు కంటే బాగా మెరుగవుతాయి. హెల్త్ పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. కొత్త ఏడాదిలో కూడా ఈ ఐదు రాశుల వారికి బాగా లాభం చేకూరే అవకాశం ఉంది. అందులో మేషరాశి వారు వాళ్ళకు కూడా ఫస్ట్ ప్లేస్ మేషరాశి వారు. ఈ రాశి వారికి కేతు సంచారం వేళ ఆర్థికపరమైన మెరుగైన ప్రయోజనాలను పొందుతారు. మీకు ఆకస్మికంగా లాభాలు అయితే వస్తాయి. కెరీర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో అందరి మద్దతు మీకు లభిస్తుంది. మీ పెండింగ్ పనులు ఏమన్నా కూడా అవి తీరిపోతాయి. మీ జీవితం ఆనందంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టిన కొట్టినా మీకు మంచి అవకాశాలు వస్తాయి. తర్వాతది మిథున రాశివారు. ఈ రాశివారు మూడో స్థానంలో కేతు సంచారం చేయనున్నాడు. అయితే ఈ కొత్త ఏడాదిలో వీరు శుభవార్తలు వింటారు. అంతేకాకుండా వీళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళకి ప్రగతికి కూడా దారులు తెరుచుకుంటాయి. మీ వివాదాలన్నీ తగ్గిపోతాయి. మీరు విదేశాలకు వెళ్ళాలనుకునే అవకాశాలు కూడా వస్తాయి. కొత్త వెహికల్ కొందామనుకునే వారు కూడా పొందుతారు.
ఈ సమయంలో వీరు చాలా సంతోషంగా ఉంటారు. నెక్స్ట్ స్కార్పియో. ఈ రాశి నుంచి కేతువు పదవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు కేతువు సంచారం వల్ల అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఈ కాలంలో అవివాహితులకు మంచి సంబంధాలు కూడా వస్తాయి. వ్యాపారంలో భారీ లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా కూడా వీళ్ళు బలంగా ఉంటారు. వీళ్ళు కూడా సేమ్ కొత్త వెహికల్ కొందామంటే వీళ్ళకి బాగుంటుంది. అలాగే ప్రమోషన్లు కూడా అందుతాయి. ఇక తర్వాత మకర రాశి వారు కూడా కేతు ఎనిమిదవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మకర రాశి వారి కొత్త ఏడాదిలో కష్టాలకు తగిన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. మీరు మంచి ప్రయోజనాలు పొందవచ్చు. కుటుంబంలో సత్సంబంధాలు పెరుగుతాయి. జీవితంలో స్థిరత్వం ఉంటుంది. ఈ సమయం మీకు చాలా లాభదాయకరంగా ఉంటుంది. మీన రాశి వారికి కూడా అంతే.